ఆ టైం నడుస్తూనే ఉంటుంది. ఎంతమంది?
ఫస్ట్ టైం కదా?
First time, first time live పెట్టి కూర్చున్నాం మనం. ఇక్కడ మనకు ఎంతమంది వచ్చిరని తెలుసు. అంటే ఒకటి రెండు సార్లు పెడితే మనకు తెలుస్తుంది.
ఫస్ట్ టైం కదా?
ఫస్ట్ స్పెట్స్ పెడతాను వాళ్ళు.
స్పెట్స్ మంచిగుంటాయా? స్పెట్స్ ఇస్తే మంచిగుంటాయా?
స్పెట్స్ తీస్తేనే మంచిగా ఉంటుంది. స్పెట్స్ ఉంటే ఘోరంగా ఉన్నావు.
స్పెట్స్ ఇస్తే మంచిగుందా?
నీ క్యాప్ ఏది?
క్యాప్ లేదు.
ఏం కాదులే. ఇక్కడ మనకు టైం పడుతుంది అయినా చూద్దాం ఎంతమంది మనకి యాడ్ అవుతారు, ఎంతమంది యాడ్ అనేది.
ఏ జ్యోతి దగ్గర పోదాం ఒకసారి.
జీరో ఉన్నారు. ఆ?
జ్యోతి.
పోదాం. ఎప్పుడు పోదాం?
పోదాం, చెప్తా. వీలైతే శనివారం.
వన్ అంటే మనం ఫస్ట్ టైం పెడతాం కదా, అందుకే ఎవరికి ఎక్కువ. అంతకుముందు నేను ఒకసారి అదే అంతే కాదన్న. ఇప్పుడు ఫస్ట్ టైం మనం వస్తాం, మనం ఎవరికి చెప్పినాం? మేము లైవ్కి టైంకి వస్తామని ఎవరికైనా చెప్పినామా? కానీ చూద్దాం,
రెండు మూడు సార్లు పెట్టినా అనుకో చూస్తారు, ఈ టైంకి వీళ్ళు ఉంటారు.
ఆటోమేటిక్గా అయిపోతుంది. అవును,
రైట్, ఈ ఐడియా మంచిగా వచ్చింది.
నలుగురు యాడ్ అయ్యారు మన గురించి.
ఏది?
అంటే దాంట్లో నలుగురు యాడ్ అయ్యారు.
Hi.
Hi friends. Friends, మేము ఫస్ట్ టైం అయితే లైవ్లోకి వచ్చినాము.
ఫస్ట్ టైం మా సబ్స్క్రైబ్స్ తోటి మాట్లాడాలని ఉత్సాహంతో లైవ్ ప్రోగ్రాంకి వచ్చాము.
ఇది మన channel. లైవ్కి వచ్చినాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం మాకు కూడా తెలియదు, మేము ఫస్ట్ లైవ్ అంటే ఎంతమంది లైవ్లోకి వస్తారో తెలియదు. మా వీడియోస్ మీ వరకు చేరితే ఒక చిన్న మెసేజ్ చేయండి, చేరినాయి అని చెప్పేసి, లేకపోతే హాయ్ అని ఏదైనా ఒకటి చేయండి. మా లాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి, ఎందుకంటే మనం కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాం కాబట్టి మీ యొక్క సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా మేము ముందుకు వెళ్తాం. ఇంకా
మీకోసం వెయిటింగ్.
వెయిటింగ్.
హాయ్ అన్న, బాయ్ అన్న, ఏదో ఒకటి పెట్టండి.
ఏదో ఒకటి ఏదో ఒకటైతే మెసేజ్ పెట్టండి, మళ్ళీ వేరే అనుకున్నారు. సో మెసేజ్ అయితే పెట్టండి. సో దానికి మేము ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తా, 100% ఇస్తా.
ఎవరు రాలేగా?
యాక్చువల్లీ 6 మెంబర్స్ ఉన్నారు ఇప్పుడు దాంట్లో.
చూసిండా మనం
అవును,
మనం మాట్లాడేది అన్ని రికార్డింగ్.
వినబడతాయి అన్న, మాట్లాడేదాన్ని వినబడతాయి,
ఏ వినబడాయి.
వినబడతాయి అన్న. నీ ఇప్పుడు ఓపెన్ చేయని సెల్ నీ దాంట్లో లైవ్ అనిపిస్తుందిగా, నువ్వు ఓపెన్ చేయని చెప్తా.
అది కూడా ఓపెన్ చేయనా?
అట్లా కాదు, ఇప్పుడు నీకు నోటిఫికేషన్ వస్తుంది కదా, నీకు నెట్ ఆన్ చేసి ఉంది కదా, నీకు నోటిఫికేషన్ వస్తుంది. దీంట్లో నీకు నోటిఫికేషన్ మన చిన్న వాళ్ళ నుంచి వచ్చింది చూడు, ఇగో లైవ్ జాయిన్గా అవుతుందా, అర్థమవుతుందా?
దీన్ని రికార్డింగ్ చేయచ్చా?
ఇప్పుడు చూడు, సపోజ్కి మనకు అలా చూపిస్తుంది, ఇగో హాయ్.
ఇట్లా. అర్థమైందా?
అర్థమైంది.
సో ఫ్రెండ్స్, మా వీడియోలు మీకు అంటే మీ వరకు చేరితే ఒక చిన్న కామెంట్ మా కోసం, హాయ్ అనో ఏదైనా సంథింగ్ ఏదైనా ఖచ్చితంగా అంటే మీకు ఏ విధంగా అనిపించింది అనేది ఒక చిన్న చిన్న మెసేజ్ రూపంలో మాకు మమ్మల్ని ఆశీర్వదిస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇది చూసిర్రు కదా, యాక్చువల్లీ చెప్పాలంటే నా విషయం చెప్పాలంటే నేను ఫస్ట్ ఛానల్ పెట్టిన చిన్న లవల్ అనేది నా ఫస్ట్ ఛానల్ తెలిసి తెలియక చేసిన కొన్ని పొరపాట్ల వల్ల మా ఛానల్ అనేది డిసేబుల్ అయిపోయింది. అంటే స్ట్రైక్స్ పడ్డాయి. అంటే నేను వేరే కంటెంట్ లైక్ ఎట్లా అంటే వేరే మ్యూజిక్ కానీ ఇట్లా పెట్టడం వల్ల అప్పుడు తెలియదు కదా, ఏదో తొందరగా పెట్టాలి, 1K subscribers కావాలి, తొందరగా డెవలప్ కావాలి అనుకుంటాం. కానీ మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ అప్పుడు చూపెట్టాయి మనకి. ఎప్పుడన్నా స్ట్రైక్ వేస్తే అప్పుడు తెలుస్తుంది అనమాట మనకి వీళ్ళు స్ట్రైక్ వేసిరా అని చెప్పేసి. సో ఆ స్ట్రైక్ వల్ల నా చిన్న లెవెల్ ఫస్ట్ ఛానల్ డిసేబుల్ అయింది. సెకండ్ సారి ఏమైంది అంటే సెకండ్ సారి కూడా నేను ఆగలేదు ఇక వీడియోలో ఒకసారి సబ్స్క్రైబ్ ఒకసారి ఛానల్ వేయింది కదా అని చెప్పేసి నేను ఊరుకోలేదు. మిస్టేక్స్ ఏందో తెలుసుకున్నా. సో తెలుసుకున్న తర్వాత మళ్ళీ నేను రీస్టార్ట్ చేసినప్పుడు ఏమైందంటే నేను మ్యూజిక్ స్ట్రైక్స్ పడ్డాయి నాకు. అంటే నాకు తెలియదు అప్పుడు, నేను మళ్ళీ ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా తెలియదు అప్పుడు మ్యూజిక్ స్ట్రైక్స్ పడ్డాయి. సో కాపీరైట్ స్ట్రైక్స్ కానీ ఇట్లాంటివి పడ్డప్పుడు మళ్ళీ నా ఛానల్ అనేది డిసేబుల్ అయింది. చాలా బాధపడ్డా, చాలా బాధపడ్డా. ఇప్పుడు లడ్డన్న కూడా నాతో ఉన్నాడు. చాలా అంటే చాలా ఫీల్ అయినాం. ఆ చిన్న లవ్ వరల్డ్ మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి చేస్తే నాకు 1 lakh subscribers వచ్చిర్రు. వచ్చిన తర్వాత వచ్చిర్రు.
1 lakh చిల్లర.
అది వచ్చే లోపే మళ్ళీ స్ట్రైక్ వేసారు. అరే ఒక మనిషిని ఎన్నిసార్లు దెబ్బతీస్తారు, గుండెల మీద ఎన్నిసార్లు కొడతారు? ఇట్లా చిన్న చిన్నగా మనం ఎదుగుదాం అనుకున్న టైంకి ఎవరో ఒకడు కావాలనే స్ట్రైక్ లేస్తారు ఫ్రెండ్స్. ఇట్లా స్ట్రైక్ వేయడం వల్ల ఏమైతే అంటే కొందరు అరే మ్యూజిక్ ఓకే, ఇప్పుడు యూట్యూబ్లో సరే ఒక దాంట్లో మనకు use this audio, use this audio అంటే మనం యూజ్ చేసుకుంటాం, కంటిన్యూ చేస్తాం. ఇట్లా చేసినప్పుడు సడన్గా వాళ్ళు ఎవరో ఒకరు స్ట్రైక్ వేస్తే ఆ బాధ ఎట్లుంటుంది తెలుసా? పోనీ దానికి మెయిల్కి మెసేజ్ పెడదాం, రిప్లై ఇద్దాం అంటే మనకంత నాకైతే అంత అవగాహన లేదు, ఎందుకంటే తెలియదు కదా మనకి ఇంతవరకు ఎట్లా అనేది. సో ఇట్లా అవుతుందని చెప్పేసి మేము ప్లే బటన్ కోసం చూసినాం. మేము సిల్వర్ ప్లే బటన్ వస్తుంది కదా, చిన్న లవ్ వరల్డ్ 1 lakh దాటింది కదా వస్తుంది కదా అని చెప్పేసి మెసేజ్ చేస్తే వాళ్ళు ఏమన్నా అంటే ఒక స్ట్రైక్ సంవత్సరంలో ఒక స్ట్రైక్ పడ్డా కూడా నీ కాపీరైట్ స్ట్రైక్స్ పడ్డప్పుడు నీకు అవార్డు అనేది రాదు అని మెసేజ్ చేసేది కథ. ఇంకేమున్నది, ఎన్ని దెబ్బలు తిన్న తర్వాత మేము ఒకటే డిసైడ్ అయినాం, లడ్డన్నా నేను, ఓకే ఇవన్నీ మన అనుభవాలే, ప్రతి ఒక్క మిస్టేక్ అనేది మనకు ఒక మొదటి మెట్టు, మనం గెలవడానికి ఒక మొదటి మెట్టు అనుకొని మేమేం చేసినామంటే ఇది మన ఛానల్ని స్టార్ట్ చేసినాం. ఇప్పుడు లైవ్ పెట్టింది కూడా ఆ ఛానలే. చాలా వరకు ఇది మన ఛానల్లో మా వరకు మేము చాలా కష్టపడ్డాం. మేము సంక్రాంతి టైంలో పెట్టినాము. అన్న నేను ఇద్దరం కలిసి మా ఇద్దరు ఛానల్ ఇది చిన్న వాళ్ళు రెండు. లడ్డన్న మీకు ఆల్రెడీ తెలుసు. లడ్డన్న ఇద్దరం కలిసి ఇది మన channel అనేది పెట్టినాము. సో పెట్టిన తర్వాత ఎప్పుడైతే స్టార్టింగ్ నుంచి వేరే కంటెంట్గా వేరే విధంగా స్ట్రైక్ వాడే విధంగా కాకుండా ఓన్ కంటెంట్స్ కానీ, షార్ట్ స్టోరీస్ కానీ, చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇట్లాంటివి చేసుకుంటూ వెళ్ళినాం అన్నమాట. సో అన్న నీకు ఎట్లా అనిపించింది ఇది మన ఛానల్ది?
లోగో చూడండి బాగుంటుంది, మా ఇద్దరిదే ఉంటుంది లోగో.
బాగుంటుంది. అవును.
దీంట్లో ప్రతి ఒక్క కంటెంట్ మెసేజ్ బాగుంటుంది.
Jaina TV, Jaina TV Telugu, hi bro, hi, thank you your messaging. మీ యొక్క మెసేజ్ రావడం నిజంగా మాకైతే చాలా హ్యాపీనెస్ అనిపించింది. జైనా టీవీ వాళ్ళకి చాలా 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 thanks. So friends, చెప్పండి.
ఇది మన channel. ఇది మాత్రం మా ప్రాణం కంటే ఎక్కువ చూసుకుంటున్నాం ఈ ఛానల్ని. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో స్ట్రైక్ కానీ డెడ్ లైన్ కానీ ఏది పడకుండా సిల్వర్ బటన్ దీని ద్వారా
మాకు రావాలని మేము కోరుకుంటున్నాము.
రావాలి. దీని ద్వారా
టీ తాగారా బ్రదర్? బ్రో మేము ఆల్రెడీ ఇంతకుముందే అంటే తాగుదాం వెళ్ళేసరికి వెదర్ మొత్తం కొంచెం డిస్టర్బెన్స్ అనిపించింది. సో ఇంతకు ముందే జస్ట్ నో ఇట్లా తాగి టీ తాగొచ్చి ఇక్కడ కూర్చున్నాం. సో మీరు తాగిరా బ్రో? టీ తాగారా మీరు? జైనా టీవీ తాగారా మీరు? టీ తాగారా? వెదర్ ఎట్లుంది? వెదర్ మస్తు డిస్టర్బెన్స్ ఉంది. సో మేము కూడా ఇందాకనే తాగొచ్చాం బ్రో టీ. సో అండ్ ఇంకోటి ఏంటంటే ఇది మన channel స్టార్ట్ చేసినప్పుడు మేము ఒకటి అనుకున్నాం, ఏంటంటే ఒక మంచి కంటెంట్ తీద్దాం అని లడ్డన్న నాకు ఒక ఐడియా ఇచ్చిండు. నాని నువ్వు ఏది చేసినా కానీ వెబ్ సిరీస్ మంచిది తీద్దాం మనం. తీసిన తర్వాత ఒకవేళ ఆ కంటెంట్ ఏ మిస్టేక్ చేయకుండా చేద్దాం, దానికి ఎంతవరకు చేద్దాం. నిజంగా నేను ఇది మన channel మేము ఇద్దరం కలిసి పెట్టినప్పుడు లడ్డన్న నాకు మేమిద్దరం కలిసి ఎంత స్ట్రెస్ అయినాము, ఎంత స్ట్రబుల్ అయినాము, ఎంత హార్డ్ వర్క్ చేసినాం అనే విషయం మాకు తెలుసు. ఎందుకంటే లడ్డన్న నేను ఎంత కష్టపడ్డానో నాతో పాటుగా లడ్డన్న కూడా అంతే కష్టపడ్డాడు. మా ఛానల్ని మేము ఎంత డెవలప్ చేసుకోవడానికి మేము ఇద్దరం ఎంత కష్టపడ్డాం అనేది మాకు తెలుసు. సో ఆ కష్టాన్ని మీరు గుర్తించాలనేది మా కోరిక. మేము కోరుకున్నది ఏంటంటే మేము ఏదైనా వీడియో చేస్తే ఒక చిన్న మెసేజ్, అంటే మీకు చూసిన తర్వాత ఇది ఇక్కడ బాగాలేదు బ్రో, ఇది ఇక్కడ బాగుంది బ్రో అని ఒక చిన్న మెసేజ్ పెడితే మేము చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతాం.
మేము ఎంతో వరకు నేర్చుకుంటాం, ఇంకా ముందు ముందు మంచిగా చేయాలని.
చాలా అండ్ రెడ్డి బాబు గారు చాలా thanks, all the best అని చెప్పారు. నిజంగా మీకు చాలా చాలా thanks. మీ మెసేజ్తో మాకు చాలా హ్యాపీనెస్ అనేది అనిపించింది. జైనా టీవీ తెలుగు ఖచ్చితంగా మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం బ్రో. మేము సపోర్ట్ చేయకపోవడం అనేది ఉండదు, ఖచ్చితంగా మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాకు చెప్పండి, మేము నాకు తెలిసిన వరకు మీకు చెప్తాం. రజనీ ఇందూర్ హాయ్, హాయ్ రజనీ ఇందూర్ గారు హాయ్ అండి. మీ యొక్క మెసేజ్ మాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. నిజంగా మీతో మాట్లాడుతుంటే అంటే మీ అందరితో మాట్లాడుతుంటే లైవ్లో మాకు ఒక సొంత వ్యక్తులతో మాట్లాడిన ఫీల్ కలుగుతుంది.
చాలా సొంత
అరే నాకు అనిపిస్తుంది
మా ఫ్యామిలీ మెంబర్స్ లెక్క మీరు కూడా మాలాగానే ఉన్నట్టు అనిపిస్తుంది.
నిజంగా.
చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది.
ఇదే ఫస్ట్ టైం. కనీసం 1 వీక్ ఒకసారి అన్నా మనం live మాట్లాడాలి మన ప్రేక్షకుల కోసం, మన వ్యూవర్స్ కోసం.
ఖచ్చితంగా మాట్లాడదాం. రజనీ ఇందూర్ గారు మెసేజ్ ట్యాగ్ చేశారు. ఓకే. జైనా టీవీ గారు, నేను ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా నేను కూడా సపోర్ట్ చేస్తా బ్రో. మీ సపోర్ట్ మాకు కూడా ఉండాలి, మా సపోర్ట్ మీకు కూడా ఉంటుంది. మనలాంటి చిన్న చిన్న టీం వాళ్ళం, మన చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళం ఖచ్చితంగా మనం సపోర్ట్ చేసుకుందాము.
సపోర్ట్ చేయాలి.
అండ్ మీ channel మానిటైజేషన్ అయిందా బ్రో? లేదు బ్రో, మాది ఇంకా channel అనేది ఇంకా కాలేదు. అదే కదా మా బాధ. ఎందుకంటే మాకు వాచ్ టైం అనేది ఇంకా కంప్లీట్ కాలేదు. మేము తీసిన వీడియోలకి ఏంది అంటే లైక్ ఎట్లా అంటే మేము తీసిన వీడియోలు అన్ని కంటెంట్ చూడండి మీరు కూడా, మీకు కూడా తెలుస్తుంది. మా కంటెంట్ అంతా బాగానే ఉంటుంది, కానీ వ్యూస్ ఎందుకో రావట్లేదు. మినిమం ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. సో నాది 1500 అట్లా, అంటే నాకు చిన్న వరకే, ఇంకా మానిటైజేషన్ కావడానికి వాచ్ టైం అనేది ఇంకా కంప్లీట్ కాలేదు. సో అది కావాలి, దానికోసమే ట్రై చేస్తున్నా బ్రో.
ఇంకెవరు రాసిర్రు?
సో మీ channel అయిందా బ్రో? జైనా టీవీ తెలుగు గారు, మీ channel మానిటైజేషన్ అయిందా? And Arikela Srikanth good team, all the best. Thank you, thank you bro, thank you for the supporting. ఖచ్చితంగా మేము కూడా మానిటైజేషన్ కావాలని కోరుకుంటున్నాం బ్రో. మన చిన్న చిన్న ఛానల్స్, మన ఛానల్ మాది ఏదో చిన్న ఛానల్ అయినా కూడా మనలాంటి మనకు మనం సపోర్ట్ చేసుకుంటే ఖచ్చితంగా మన విజయం అనేది సాధించుతాం. మన దాంట్లో ఒకరి విజయం సాధించినా ఇంకొకరికి విజయం సాధించడానికి హెల్ప్ అవుతాం కదా అన్న? చాలా వరకు హెల్ప్ అవుతాం.
అంతే అంతే.
చూడండి ఇంకా మనకి సో చెప్తున్నా బ్రో, నాది మానిటైజేషన్ అది చిన్న వాళ్ళు ఎక్కడ అయిపోయిందో, మేము ఇది మన channel అనేది ఇది మన channel కూడా కంప్లీట్ చేసుకోవడానికి, ఆ మానిటైజేషన్ చేయడానికి మేము ప్రతి క్షణం కష్టపడుతున్నాం. నిన్న కూడా అంతే బ్రో, మేము నిన్న షూట్ చేసుకుందామని ఒక షూటింగ్కి వెళ్దామని చెప్పేసి వెళ్ళినాము, మధ్యలో రెయిన్, పాపం పిల్లలు కూడా వాటర్లో తడిచారు వర్షం వల్ల.
పెద్ద వర్షం,
సో వర్షాకాలం ఏదైనా చేద్దామంటే కొంచెం, అండ్ ఇంకోటి ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి అందరు కూడా, వర్షాకాలం అనేది చాలా గుంతలు ఉంటున్నాయి, అన్నీ ఉంటున్నాయి, చూసుకోండి. కొంచెం నీరు జామ్ అయిన ప్లేస్లో కొంచెం మెల్లగా వెళ్ళండి, సెకండ్ గ్రేడ్ వేసుకుని వెళ్ళండి, స్పీడ్గా పోకండి. మన కోసం అలాంటి మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా ఎదురు చూస్తుంటారు. సో చాలా వరకు జాగ్రత్త బ్రో.
చిన్నపిల్లలు తీసుకుపోయినప్పుడు స్కిట్ అయ్యే పరిస్థితి బాగుంటుంది. రోడ్డు మట్టి రోడ్డు
జైనా టీవీ బ్రో కాలేదు, మీది మానిటైజేషన్ కాలేదా బ్రో? ఓకే, గో లైవ్ పెట్టండి బ్రో, నేను వస్తాను.
ఇది.
బ్రో నేను గో లైవే పెట్టాను మరి. ఇంకా దీంట్లో యాడ్ చేయడం అనేది నాకంత తెలీదు, కాకపోతే నేను కూడా గో లైవ్ అనే ఆప్షనే పెట్టాను. ముందు ముందు కలుద్దాం మనం కూడా. జైనా మీది ఎక్కడ బ్రో? జైనా టీవీ తెలుగు మీది ఎక్కడ? మీ లొకేషన్ ఎక్కడ బ్రో? సో నిజంగా ఇది మన ఛానల్ని మేము సక్సెస్ కావడం అంటే ఇక్కడ వరకైనా తీసుకురావడానికి కారణం మెయిన్ వ్యక్తి మా లడ్డన్ననే. మా లడ్డన్న సపోర్ట్ నాకు, మాకు లడ్డన్న అంటే ఏదో అన్న కాదు, నా ఓన్ బ్రదర్ కంటే ఎక్కువ.
నాకు నాని, ఈయనకు నేను.
ఎందుకంటే అంతే అన్నమాట. సో మాకు మేము ఇట్లా ఒక సెట్ అయిపోయినాం. సో మా యొక్క ఈ బంధం అనేది ఎప్పటికి ఇలా ఉండాలని కోరుకుంటున్నాను. అంటే మీ అందరి సపోర్ట్ ఉంటే మా channel ద్వారా ఇంకా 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 మేము డెవలప్ అయితేనే ఉంటాము.
ఇంకా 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 అభివృద్ధి కావాలి. అంతా మీ ప్రోత్సాహంతో.
మీ ప్రోత్సాహం కావాలి. అండ్ ఇంకోటి జగిత్యాల,
ఇంకా? జగిత్యాల, గజ్వేల?
కాదు, జగిత్యాల దగ్గర అట జైనా టీవీ వాళ్ళది జగిత్యాల దగ్గర. ఓకే.
జగిత్యాల.
సో,
ఒకసారి వచ్చినప్పుడు కలవాలి. కొండగట్టుకు వస్తే కలుపుతామని చెప్పాను. దగ్గర కదా కొండగట్టు.
బ్రో, జైనా టీవీ తెలుగు గారు, మీరు జగిత్యాల డిస్టికా? జగిత్యాల డిస్టిక్ అంటే ఎక్కడ బ్రో? విలేజ్ ఏమన్నా చెప్పండి. చెప్పండి.
ఇంకా
సో గో ఓకే ఓకే, మెల్లగా. జగిత్యాల డిస్టిక్ గో live link ద్వారా ఒక్క నిమిషం బ్రో అనమాట. టైం ఎంత అవుతుంది?
6:50. ఎక్కడ?
ధర్మపురి మండల బ్రో. మేము ఆల్రెడీ నేను లడ్డన వచ్చినాం బ్రో, ధర్మపురికి టెంపుల్కి వచ్చినాము, జగిత్యాల కొండగట్టుకి వచ్చినాము. రేపు మార్నింగ్ కూడా మేము కొండగట్టుకి వద్దాం అనుకున్న ప్లాన్ ఉంది.
శ్రావణ మంగళవారం.
మంగళవారం, శ్రావణ మంగళవారము కొండగట్టుకి వద్దామని దర్శనం చేసుకుందామని చెప్పేసి అనుకున్నాం. చాలా వరకు నేను రోజు మంత్లీ ఒకసారి మేము కొండగట్టుకి వస్తాం బ్రో ఖచ్చితంగా. హనుమాన్ మాకు చాలా ఎక్కువ.
హనుమాన్ బ్లెస్సెస్ ఉంటాయి మాకు.
కలుద్దామని అర్థం. ఖచ్చితంగా అటు వచ్చినప్పుడు అయితే కలవండి బ్రో. అండ్ ఇంకోటి గో live లింక్ ద్వారా కలవచ్చు అంటే బ్రో నాకు అది చూద్దాం, నాకు అంత ఐడియా లేదు కాబట్టి సరే నేను ఒకసారి అనుకుని మళ్ళీ నేను లైవ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం కలుద్దాం. సో బ్రో మీరు ధర్మపురి మండలం అంటే అటు వచ్చినప్పుడు సరే ఒకసారి అందరం కలుద్దాం బ్రో. మన చిన్న చిన్న టీం వాళ్ళు మన అందరం కూడా ఒకసారి ఒక దగ్గర కలుద్దాం ఖచ్చితంగా ముందు ముందుకు వెళ్తుంటే. అండ్ ఇంకోటి ఏంటంటే సో బ్రో మీకు మీ సపోర్ట్ అయితే మాకు కంపల్సరీ ఇంపార్టెంటే. మా 100% మేము ఆల్వేస్ ఆటోమేటిక్గా మేము కూడా మీకు మన సపోర్ట్ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. ఆ సపోర్ట్ చేయడం కూడా మా అదృష్టంగా భావిస్తాం. సో అదేం లేదు బ్రో, ఖచ్చితంగా కలుద్దాం. ఓకే. అండ్ ఒక చిన్న పని ఉంది బ్రో, ఖచ్చితంగా మళ్ళీ లైవ్లోకి వస్తాము మేము. రేపు మళ్ళీ రేపు మధ్యాహ్నం ఖచ్చితంగా లైవ్లోనే ఉంటాం మొత్తము, అప్పుడు కలుద్దాం bro. And bye bye.
Okay, మీ అమూల్యమైన సమయం మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు.
Thank you Jaina TV Telugu. మిమ్మల్ని నేను గుర్తుంచుకుని సబ్స్క్రైబ్ కూడా అవుతాను ఖచ్చితంగా. Bye Bro.
okay.
మనోళ్ళు వచ్చింది.
ఎంత రాలేదు, ఏడైతే కాదు. తీసేసినా.
Okay bro.
ఎంతమంది రెస్పాన్సిబుల్ అయింది? మా ఏమంటే వాళ్ళు రికార్డింగ్.